సరే, ఈ మధ్య హిందూ సమాజంలో కొన్ని వందల సంవత్సరాలుగా లేదా అనేక దశాబ్దాలుగా సాయిబాబాను దేవుడుగా ఆరాధిస్తున్నటువంటి హిందువులు వారి దేవతలతో పాటుగా ఈ మధ్య కాలంలో కొంతమంది హిందువులే సాయిబాబాను ఆరాధించొద్దు, సాయిబాబా మనకు చెందిన దేవుడు కాదు అంటూ ఆయన మీద ఒక హేట్రేట్ని ప్రొక్లెయిమ్ చేస్తున్నారు, లేదా దాని గురించి బాగా నెగిటివ్ వీడియోస్ కామెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దీన్ని ఎలా చూడాలంటారు? దీనిపైన మీ స్పందన ఏంటి?
అసలు మంచి మాట అడిగారు మార్క్ బాబు గారు. హైందవం లేక హిందుత్వము ఎంత విశాలమైనదో బహుశా ఒక సగటు హిందువు కంటే ఎక్కువ నాకే తెలుసు. హిందుత్వము అంటే ఒక బహుసుందరమైన విశాల మనోభావాలు, విశాలమైన మనోదృక్పథం కలిగిన ఒక అద్భుతమైన ఆలోచన విధానమే హిందుత్వం. ఇది హిందువులందరూ కూడా తెలుసుకుంటే అసలు ఇవాళ ఆర్ఎస్ఎస్ ఉండదు, ఈ గొడవలు ఉండనే ఉండవు. ఈ హిందుత్వము అని చెప్పుకుంటున్న హిందుత్వవాదులు ఉన్నారే, సోకాళ్ళు హిందుత్వవాదులు, వాళ్ళే హిందుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అంటే అజ్ఞానం, వాళ్ళకి తెలియదు. అసలైన హిందుత్వ ప్రతినిధి మొదట రామకృష్ణ పరమహంస గారు, తర్వాత స్వామి వివేకానందుల వారు, రమణ మహర్షి గారు, ఇప్పుడు మనకు విజయ విహారం రమణమూర్తి గారు, వీళ్ళు హిందుత్వ ప్రతినిధులు.
వివేకానంద, రమణం,
చక్కగా వాళ్ళు హిందువులే, కరడుగట్టిన చక్కని హిందువులు వాళ్ళు. But they know how to respect the other religions, the philosophy, theology and thought line, ideology of the other religions వాళ్ళకి తెలుసు.
release.
అసలు హిందుత్వము ఎంత సుందరమైనదంటే నేను చెప్తున్నా. ఇప్పుడు విగ్రహారాధన తప్పు అని క్రైస్తవం, ఇస్లాం చెప్తుంది. ఎందుకు తప్పు? ఎందుకు తప్పు అంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అణువణువున సర్వ జగత్తు సర్వ విశ్వంలో దేవుడు వ్యాపించి ఉన్నాడు. ఆ మాట బైబిల్లో కూడా ఉంది. నేను భూమి ఆకాశముల యందు అంతటా నిండి ఉన్నవాడను నేను కాదా అని ఉంది యిర్మీయా గ్రంథం.
మరి అంతటా ఉన్న దేవుడు ఈ మొబైల్లో మాత్రం ఎందుకుండడు? ఈ కళ్ళజోడులో మాత్రం ఎందుకుండడు? అంతటా ఉన్నాడు అన్న దేవుడు ఒక ఇసుక రేణువులో మాత్రం ఎందుకుండడు? దేవుడు సర్వాంతర్యామి అని నమ్మగలిగితే నేను తయారు చేసిన ఆ బొమ్మలో మాత్రం ఎందుకుండడు? ఎంత విశాలమైనది హిందుత్వం. వాళ్ళు ఏంటంటే అవును అక్కడ ఉంటాడు, అంతటా ఉంటాడండి దేవుడు, ఇక్కడ లేడు అక్కడ లేడు అని కాదు, అంతటా ఉంటాడు, ఈ విగ్రహంలో కూడా ఉంటాడు. మరి బాలభక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో అంటాడు, ఇందుగలడు అందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని అంటాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహం అవసరమే లేదు. ఇక్కడ ఉంటాడు అక్కడ ఉంటాడు. అలాగైతే మరి ఈ స్తంభంలో చూపించగలవా అంటే ఉంటాడు చూడు అంటాడు. చూడు తండ్రి అందులో కూడా ఉంటాడు అనగానే గద తీసుకుని ఆ స్తంభాన్ని బద్దలు కొడితే అందులోంచి నరసింహావతారం ఆవిర్భవిస్తాడు. అంటే ఒక ఆకులో, గడ్డి పరకలు, ఒక మట్టి రేణువులు అంతటా కూడా దేవుడు నిండి ఉన్నాడు. మనము ఆయన మీదికి, మనం అంతటా ఉన్నవాడి మీదికి మన దృష్టి, మన చిన్న కన్నులు, మన చిన్న మనస్సు, మన దృష్టి ఎలాగ కేంద్రీకరిస్తాము? ఏదో ఒకటి అనుకోవాలి, ఒక మెంటల్ ఇమేజ్ ఏదో ఒకటి అనుకోవాలి, మానసికమైన ఒక రూపాన్ని ఊహించుకొని దాని మీద దృష్టి పెట్టి ప్రార్థన, పూజ ఏదో చేయాలి. అందుకొరకు మేము విగ్రహం పెట్టుకున్నాం, to help our selves, to concentrate our thoughts. అంటే ఇంత సుందరంగా ఉంటుంది హిందూ ఆలోచన విధానం. అంటే according to Hinduism anything can be God, anybody can be God. అందరూ దైవాంశ సంభూతులే, అందరిలో దేవుడు ఉన్నాడు. కొందరిలో ఆయన మహిమలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, దైవత్వ లక్షణాలు, కరుణ, దయ, జాలి, వాత్సల్యం, ఇతరులకు సహాయం చేసే గుణం కొందరు ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రకారంగా కొంచెం ఎక్కువ దైవ లక్షణాలు ఉన్న వాళ్ళను అవతార పురుషులు అంటాము. అందులో అవతార పురుషులు దశావతారాలే కాకుండా ఇంకా చాలా చాలా దైవాంశ సంభూతులు ఉన్నారు. అందులో సాయిబాబా గారు కూడా ఒకడు అని సాయి తత్వం అనేది వాళ్ళు సాయి భక్తులు వాళ్ళు చెప్పుకునేది. భగవంతుడు తన్ను తాను వ్యక్తపరుచుకుంటాడు, ఎన్నో రూపాలుగా ఎన్నో నామధేయాలతో వ్యక్తపరుచుకుంటాడు, ప్రజలకు అందుబాటులోకి వస్తాడు, వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్లకు సహాయం చేసి ఆదుకొని అండగా ఉంటాడు. తర్వాత ఆయనకు ఇష్టమైనప్పుడు ఈ దేహాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు, అవతారం చాలిస్తాడు. ఇలాగ ఇంత సుందరంగా ఉంటుంది. అందులో ఇప్పుడు సాయిబాబా గారు ఒక దత్తాత్రేయ అవతారం అనే సంగతి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు చెప్పారు. అసలు సాయిబాబా గారిని గురించి శ్లాఘించి ప్రశంసించి మాట్లాడిన వాళ్ళలో చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు. ఇలాంటి మహామహా పండితులు, జ్ఞానులు, మేధావులు, ప్రవచనకర్తలు అందరూ కూడా ఆయనను ప్రశంసించి ఆయన దత్తాత్రేయుల అవతారం అనే సంగతి వాళ్ళు సిద్ధాంతీకరించారు. సాయితత్వం ఎంత విశాలమైందంటే నీవు దేవునిగా ఊహించుకున్న దేనికైనా ఈయనని అటాచ్ చేయొచ్చు.
ఓకే.
వెంకట సాయి, వెంకటేశ్వర స్వామి భక్తులు సాయినాథుడిని సాయి బాబాని కలిపి వెంకట సాయి, కృష్ణ భక్తులు కృష్ణ సాయి అని కానీ సాయి కృష్ణ అని కానీ పెట్టుకోరు. రామ భక్తులు సాయిరామ్ అని పెట్టుకుంటారు. అలాగా ఆఖరికి హిందూ దేవతలందరికీ సాయి అనే మాట కలిపి, అంటే ఎక్కడైనా ఇమిడిపోతాడు ఆయన, దేనికైనా కలిసిపోతాడు. ఆఖరికి అల్లా సాయి అని కూడా ఒక పాట రాశారు సాయి మహిమలు ఒక ఫిలింలో. అల్లా సాయి, యేసు సాయి అని కూడా అదే పాటలు. అల్లా సాయి, యేసు సాయి అంటే ఏ అభ్యంతరం? మీరు యేసు భక్తులైతే కావచ్చు, మాకు అభ్యంతరం ఏంటి? సాయితత్వము యేసుతత్వంతో కూడా లీనమవుతుంది, సాయితత్వము ఇస్లాంలో కూడా లీనమవుతుంది, ఇలాగ అందరినీ కలుపుకున్నందుకు విపరీతంగా కోట్ల మంది భక్తులు సాయి బాబాకు తయారైనారు. షిరిడి సాయిబాబా కోట్ల మంది భక్తులు తయారైనారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సాయిబాబా అంటే ఆయన దేవుడు కాదు, ఆయన మొక్కొద్దు, ఆయన దేవుడు కాదు దెయ్యం అని, దేవుడు కాదు ఒక శవం అని, ఇలాగా ఈ హిందుత్వ మతోన్మాదులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక క్రైస్తవుడిగా నేనేమంటానంటే, నాకైతే యేసు తప్ప ఇంకో దేవుడు లేడు.
అవును,
అది గన్ షాట్గా మనము పాయింట్ బ్లాంక్లో మనం చెప్పాల్సింది ఏంటంటే, దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించాడు.
అర్పించు.
There ends the matter, there ends the Christian quest, Christian searching for God అక్కడ అయిపోతుంది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే సాయిని మొక్కొద్దు. అంతకుముందు
సార్.
చిన్నజీయర్ స్వామి గారు మేము ఈ శివుణ్ణి మేము ఆరాధించము, గౌరవిస్తామంతే, మేము ఆరాధించమని ఒక మాట సంవత్సరం కిందటనే అన్నారు. చాలా గలిబిలైపోయింది.
అవును.
బంగారయ్య శర్మ గారు దాన్ని చాలా తీవ్రంగా ఖండించారు. ఆయన శైవులు, బంగారయ్య శర్మ గారు శైవులు, ఈయనేమో శ్రీ వైష్ణవులు చిన్నజీయర్ స్వామి గారు. అది కొంచెం సద్దుమణుగుతున్నంత లోపల మళ్ళా ఈ మధ్య ఆదిశంకరుల వారు చతురామ్నాయ పీఠాలను స్థాపించనే లేదు అని మళ్ళీ వివాదంలోకి ఎక్కారు ఆయన. ఎవరు? చిన్నజీయర్ స్వామి గారు. అంటే శంకర ద్వేషం, శివుని మీద ద్వేషం, ఆదిశంకరుల మీద ద్వేషం, ఇలా ఎందుకయ్యా వెళ్ళగక్కుతున్నావు అని మొత్తం హిందూ సమాజం అంతా గుప్పుమని ఒక్కసారిగా ఆయన మీద తమ ఆగ్రహాన్ని, ఆయన అభ్యంతరాన్ని ఆయన మీద వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనంటే, సౌదీలో అల్లాహ్ మాత్రమే దేవుడు, అల్లా కాక ఇంకెవరూ దేవుడు కాదు అనే ఒక మతానికి సౌదీ అరేబియా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఎట్లాగుందో, అలాగే ఒక్క దేవుడు ఇంకొక దేవుడు ఎవడు దేవుడు కాదు అనే ఒక హిందుత్వ, ఇంతసేపు నేను చెప్పిన విశాల హిందుత్వం కాదు, ఒక నారో హిందుత్వ.
హిందుత్వ, నారో హిందుత్వ.
ఆ నారో హిందుత్వకు భారతదేశం అడ్రస్ కావాలని ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తుంది. అదేంటంటే సెల్ఫ్ డిఫీటింగ్.
హిందుత్వంలోనే బహుళత్వం ఉన్నది.
అవును.
అది బహుళత్వం అనేది అని ఎవరు తీసేయలేరు.
బహుళత్వం లేకుండా హిందుత్వ కాగలుగుతుందా అసలు?
కానే కాదు, కానే కాదు. అది మధ్యయుగాలలో అప్పుడెప్పుడు అప్పటి దేశ కాల ప్రపంచ పరిస్థితులలో అప్పుడు ఒక మతానికి ఒక రాజ్యం అప్పుడు స్థాపించడం సాధ్యమే. కానీ ఇప్పటి కాలము, ఇప్పటి సాంకేతిక పరిజ్ఞానం, ఇప్పుడున్న ఎన్లైటన్మెంట్, ఇప్పుడున్న ఒక దేశానికి ఒక దేశానికి ఉన్నటువంటి పరస్పర అవసరాలు, ఒకరి మీద ఒకరు ఆధారపడడం, ఈ పరిస్థితులలో ఒక మతానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఒక దేశం అనేది సృష్టించడం అనేది సాధ్యం కాదు. వీళ్ళు ఏంటంటే శ్రీరాముడే దేవుడు అని ఇక మిగతావన్నీ కాదని ఎలిమినేట్ చేద్దామన్న ప్రయత్నం. ముందు యేసును ఎలిమినేట్ చేద్దామని, తర్వాత అల్లా భక్తిని ఎలిమినేట్ చేద్దామని, తర్వాత ఇంకా రాముడు కాని మిగతా వాటన్నిటిని ఎలిమినేట్ చేద్దామని, ఇప్పుడు శివుడు కాదు అనేసరికి భగ్గుమని హైందవ సమాజం మండిపడుతూ ఉంది. మత సామరస్యానికి, హిందూ ముస్లిం సామరస్యానికి చక్కని ప్రతీక సాయిబాబా. మరి అది ఆర్ఎస్ఎస్ వాళ్ళకి చాలా విరుద్ధం. ఎందుకంటే ఆయన ఒక ముస్లిం ఫకీరు, ఆయన అల్లాహ్ సబ్కా మాలిక్ హై అనేవాడు, అల్లాహ్ మాలిక్ హై అనేవాడు. కనుక ఆయన ముస్లిము. ఒకనాటికి కూడా పరమశివుడి పేరు, విష్ణుమూర్తి పేరు, లేక శ్రీరామచంద్రుల వారి పేరు ఎక్కడ ఎత్తుకోలేదు. ఎంతసేపటికి అల్లా అల్లా అనేవాడు. ఆయన ముస్లిం ఫకీర్, ఆయన ఎట్లా హిందూ దేవుడు అవుతాడు అని ఇప్పుడు గలిబిలి గలిబిలి చేస్తున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఆయన హిందూ ఆలోచన విధానం ముస్లిం ఆలోచన విధానానికి సయోధ్య కుదిర్చినటువంటి ఒక మహానాయకుడు, మహానుభావుడు. ఒకరి మధ్య ఒకరికి, ఒకరంటే ఒకరికి ద్వేషం ఉండొద్దు, కలిసిపోండి అన్నదమ్ములుగా అనే సందేశం అందించిన వాడు సాయిబాబా. మరి ముస్లింలే మొక్కట్లేదు కదా ఆయనను, అంటే ఇస్లాం ఒప్పుకోదు. అల్లాను తప్ప ఎవరిని ఆరాధించడానికి ఇస్లాం ఒప్పుకోదు.
కానీ హైందవం ఒప్పుకుంటుంది, ఫలానా ఒక్క దేవుడే అని కాదు, ఎవరినైనా ఆరాధించవచ్చు, ఏ దేవుడినైనా ఆరాధించవచ్చు అని హైందవం ఒప్పుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ అలా ఇస్లాం ఒప్పుకోదు.
ఒప్పుకుంటుంది. హ్మ్.
కనుక ఏ ముస్లిం కూడా సాయిబాబాని అంగీకరించడు. హిందువులు అంగీకరిస్తారు.
హ్మ్.
వాళ్ళకు ఒకరు కాదు, ఇద్దరు కాదు, కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఎందెందు వెతికినా అందందే దేవుడు కలడు అనే విశ్వాసం వాళ్ళది.
హ్మ్.
స్తంభంలో కూడా ఉంటే దేవుడు సాయిబాబాలో ఎందుకుండడు
హ్మ్. హ్మ్. ఉంటాడు. వాళ్ళ దృష్టిలో.
అనేది వాళ్ళ నమ్మకం.
వాళ్ళ నమ్మకం.
కాబట్టి ఇక్కడ ఏంటంటే సౌదీ అరేబియా లాగా హిందూ మతమునకే కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి ఒక్క దేశం, హిందూ దేశమును మనం సృష్టించాలి అనే ఆర్ఎస్ఎస్ కళ నెరవేర్చడానికి ఈ గలిబిలంతా రేపుతున్నారు.
హ్మ్.
వాళ్ళ కళ ఎప్పటికీ నెరవేరదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు నెరవేరదు అంటే
హ్మ్.
అసలు హైందవము, హిందుత్వము,
హ్మ్.
వేదముల్లోకి వెళితేనే ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వేదములో దేవుడు అనేవాడెవడు అనే ప్రశ్నతో మనం వేదంలోకి వెళితే సవితా దేవత,
హ్మ్. హ్మ్. హ్మ్.
వరుణ దేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు,
హ్మ్. ఇంద్రదేవుడు.
కాలమే దేవుడు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, అసంఖ్యాకమైన దేవుళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పురాణాల్లో దేవుళ్ళు. ఇప్పుడు ఇవంతా ఒక్క దేవుణ్ణి మనం పెట్టుకుందాం, మిగతా వాళ్ళందరినీ తీసి పడేయమంటే
హ్మ్. కుదరదు.
కుదరదు, కుదరదు. సౌదీ అరేబియా లాంటి ఒక దేశాన్ని, మతతత్వమే ప్రధానంగా కలిగిన దేశాన్ని, హిందూ దేశాన్ని హిందుత్వం కొరకు చేయాలి అనే కల ఎప్పటికీ నెరవేరదు.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన ఈ గొడవ, గందరగోళం అంతా ఆ దిశగా చేస్తున్న ప్రయత్నమే.
హ్మ్. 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 33 కోట్ల దేవతలను మేము దేవుళ్ళుగా, దేవతలుగా ఆరాధిస్తాం గానీ, ఒక యేసును, ఒక సాయిబాబాను, ఒక అల్లాను వీళ్ళను కాదని మేము ఒక హిందుత్వము, మా హిందుత్వానికి ప్రతినిధులు లేదా దేవతలుగా పూజిస్తామనేది ఎప్పటికీ అది సక్సెస్ కాదంటారు.
ఇప్పుడు వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, హిందువులుగా ఉంటూ అల్లాను ఆరాధించము, హిందువులుగా ఉంటూ యేసును ఆరాధించలేము, మంచి హిందువులుగా ఉంటూ సాయిని ఆరాధించలేము అనేది వాళ్ళ వాదన కావచ్చు.
హ్మ్.
కానీ అది మరి భగవద్గీత సారానికే వ్యతిరేకం కదా.
వ్యతిరేకమవుతుంది.
ఏ పేరున ఏ రూపున కొలిచినా ఏ పేరున పిలిచినా ఆ పూజలు అన్నీ నన్నే చేరుచున్నవి అన్న శ్రీకృష్ణుడి మాటకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ తత్వము వ్యతిరేకం కదా.
వ్యతిరేకం.
కనుక ఇట్లాగే కొట్టుకు చేస్తారు. యాక్చువల్గా ఇది కూడా రెండవ రాకడ సూచనే. అంచె దినాలలో మనుషులు ఎలాగుంటారో
పొసగకుండా.
దానియేలు గ్రంథంలో వాళ్ళు ఎలా ఉంటారంటే 2వ అధ్యాయం, దానియేలు 2వ అధ్యాయము 43వ వచనం.
ఇనుమును బురదయు మిళితమై యుండుట తమరికి కనబడెను. అటువలే మనుషులు జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక యుందురు.
మనుష్య జాతులు మిళితములై, అంటే ఏ జాతికి ఆ జాతి ఉండదు, కలిసిపోతారు. మిళితములై తర్వాత మళ్ళీ ఒకరితోనొకరు పొసగక ఉందురు.
మిళితమవుతారు, పొసగరు.
పొసగరు, కలిసే ఉంటారు కానీ ఒకడంటే ఒకడికి పడదు.
పడదు,
అది ఇప్పుడు చక్కగా మన కళ్ళ ముందు కనబడతాం.
ప్రదర్శితమవుతుంది.
క్రీస్తుకు పూర్వం 500 ఏళ్ళ నాడు దానియేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్పించిన ప్రవచనం.
ప్రవచనం.
దీనికి కూడా పరిష్కారం యేసు రాకడే. అన్ని సమస్యలకు పరిష్కారం యేసు ప్రభు వారి రెండవ రాకడ. అది తప్పక నెరవేరుతుంది, జరగక తప్పదు. అప్పుడు ఈ సమస్యలన్నీ పరిష్కారం కాక తప్పదు.
Okay okay.